ప్రీతం నాయకులు వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మేరుక నాగార్జున గారు రవిబాబు గారు ప్రశ్న ఉద్దేశించి వాళ్ళని పరామర్శించి ప్రశ్న ఉద్దేశించి మాట్లాడుతూ దయచేసి అందరూ ఉండండి ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం కేజీబీపీ ప్రిన్సిపాల్ సౌమ్య గారి మీద జరిగినటువంటి కార్యక్రమాల గురించి వారి ఆరోగ్య పరిస్థితిని గురించి జరిగిన విషయం గురించి తెలుసుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మేరు నాగార్జున గారు మాజీ మంత్రివర్యులు అలాగే జిల్లా అధ్యక్షులు కృష్ణదాస్ గారు అందరినీ కూడా సౌమ్య గారిని పరామర్శించి జరిగిన విషయాన్ని మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయాలని ఉద్దేశంతో పంపించారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నాయకులు అందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల మీద ముఖ్యంగా దళిత మహిళల మీద ఆదివాసీ మహిళల మీద దౌర్జన్యాలు చేయటం అసభ్యంగా ప్రవర్తించడం వారిని మానసికంగా క్షోభకు గురి చేయడం జరుగుతుంది చూస్తున్నాం మనం రాష్ట్రంలో ఎంతోమంది మహిళల మీద కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యాచారాలు కూడా ఎక్కువైపోయినాయి ప్రతి జిల్లాలో కూడా ఈ సంఘటనను మనం చూస్తూనే ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో మాట్లాడుతున్నారు మహిళల మీద చేయబడితే అసభ్యంగా మాట్లాడితే తాట తీస్తాను తోలు తీస్తానని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు ఇప్పటికీ జరిగినటువంటి సంఘటనల మీద ఏ ఒక్కరి మీదైనా సరే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చర్యలు ఏమైనా ఉన్నాయా ఒక్కరి మీద కూడా చర్య తీసుకున్నటువంటి సందర్భం లేదు ప్రధానంగా దళితుల మీద ఆదివాసీ బిడ్డల మీద దాడులు జరుగుతుంటే చోద్యం చూస్తున్నట్టు చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే ఆయనకి దళితులంటే గిరిజనులంటే చాలా చులకన దళితుల్లో ఎవరు పుట్టాలని కోరుకుంటారన్నటువంటి హేయమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మీ ఎమ్మెల్యేలే మహిళలని అవమానకర రీతిలో ప్రవర్తిస్తుంటే వారిని రక్షించవలసినటువంటి బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు శూన్యం ఇవాళ ఇవాళ సౌమ్య గారు చాలా మంచి కుటుంబం నుంచి వచ్చినటువంటి దళిత మహిళ ఆముదాల వలస ఎమ్మెల్యే గారు రవికుమార్ గారు మానసిక క్షోభకు గురి చేసి ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ కాల్ ద్వారా ఇబ్బందులు గురి చేసి సమాజంలో తలదించుకునే విధంగా వారు చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని మానసిక క్షోభకు గురైంది ఆవిడ అందుకు ఆవిడ మీడియా పరంగా వచ్చి తనకు జరిగినటువంటి అవమానాల్ని వ్యక్తపరిస్తే కూటమి అనుకూలమైనటువంటి మీడియా సోషల్ మీడియా ఆమె పట్ల ప్రవర్తించినటువంటి తీరు ఆమె పట్ల ప్రవర్తించినటువంటి దుర్భాషలు మానసిక క్షోభకురై ఇవాళ ఆత్మహత్య ప్రయత్నం చేసింది ఆవిడ కనీసం కూటమిలో ఉన్నటువంటి నాయకులకి ఈ ప్రవర్తన ద్వారా పశ్చాత్తాపం కూడా పడనటువంటి దురదృష్టం ఇవాళ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనే యాప్ తీసుకొచ్చి రాష్ట్రంలో ఎక్కడ మహిళకైనా ఏమైనా జరిగినా ఒక్క ఫోన్ కాల్ తోటే ఆ సందర్భాన్ని అరికట్టే పరిస్థితి అవాళ ప్రభుత్వానికి ఉండేది దాన్ని పూర్తిగా రద్దు చేసి ఇవాళ కొత్త యాపను చేసుకొచ్చింది ప్రభుత్వం ఈ యాప్ అసలు పనిచేస్తుందో లేదో కూడా ఎవరికీ తెలియదు ఇవాళ మూలన పడేసినటువంటి యాప్ ఇవాళ రాష్ట్రంలో అనేక మంది మహిళలు అత్యాచారాలకు గురవుతున్న మానసిక క్షోభకు గురి చేస్తున్నా కూడా కూటమి ప్రభుత్వానికి ఏమీ పట్టనటువంటి సందర్భం ఇవాళ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రంలో ఎక్కడైనా ఏ మహిళకైనా సరే అన్యాయం జరిగితే వాళ్ళ తరపుని నిలబడి పోరాటానికి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది సౌమ్య గారికి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తుంది ఆవిడ ఆవిడకి జరిగినటువంటి అన్యాయానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించవలసిందిగా ఇవాళ మేము మాట్లాడుతున్నాం అంతేకాదు రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత ఉన్నాయి సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకి సైతం వదలకుండా వారిని కూడా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి కోట ప్రభుత్వానికి తగిన సమయంలో బుద్ధి చెప్పడానికి రాష్ట్రంలో దళిత ప్రజానికూ ఆదివాసీ బిడ్డలే కాదు రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తున్నాం ఈరోజు శ్రీకాకుళం నడిబడ్డున హాస్పిటల్లో కేజీబీవీ ప్రిన్సిపల్ అయినటువంటి సౌమ్య సామాజికంగా దళిత సామాజికంలో పుట్టిన చదువుకొని విద్యావంతురాలుగా ఒక ప్రిన్సిపల్గా మంచి కుటుంబంలో పుట్టినటువంటి సౌమ్య గారు ఈరోజు ఆత్మహత్యాయత్నానికి పాల్పడిందంటే కారణం అందరికీ తెలుసు ఆమోదాల సభ శాసనసభ్యుడు సమయాన్ని కూడా చూడకుండా ఆమెతో మాట్లాడిన తీరు కానీ ప్రవర్తించిన తీరు కానీ ఆమె హట్టైనటువంటి తీరు కానీ తరువాత ఆమె మీద ట్రోల్ చేయించిన విధానం కానీ ఆమె మనసుకు నొప్పించటం చివరికి ఆత్మహత్య శరణ్యం అనే విధంగా ఈరోజు డెసిషన్ తీసుకుంది నేను అడుగుతా ఉన్నా ఈరోజు వరకు గత వారం రోజుల నుంచి ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు ప్రభుత్వం ఎందుకు బాధ్యత వహించలేదు ఒక శాసన సభ్యుడి ద్వారా ఆయనకు సంబంధించిన అనుయాయుల ద్వారా ఆమె యొక్క మనోవేదలకు ఒక దళిత అధ్యాపకురాలు ప్రిన్సిపల్ ఆమెను ఆ విధంగా ట్రోల్ చేస్తే ఆమె చివరకు చావే గతని చెప్పి డెక్షన్ తీసుకోవటం కారణమైనటువంటి భార్య మీద ఎందుకు చర్య తీసుకోలేదని అడుగుతా ఉన్నా ఇదే కాదు ఈ రాష్ట్రంలో నిన్నగాక మొన్న గుంటూరులో ఒక ముస్లిం మహిళ ప్రత్యేక ఆమె కూడా ఆత్మహత్య చేసుకుంది చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మీరు ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్రంలో దళితుల మీద ప్రజల మీద అఘాయిత్యాలు దాడులు అమారుషాలు జరిగిన మాట ప్రజలు మర్చిపోరా ఈ యొక్క శ్రీకాకుళం జిల్లాలోనే మీరు అధికారంలో ఉన్నప్పుడు కళ్యాణి అని ఒక ఆర్ బి ఉద్యోగ మీద స్వయాన మీ మంత్రి మోకాలతో తంతే మేము వచ్చి ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు మరలా మీరు అధికారంలోకి వచ్చినాక మా సౌమ్యని ఒక ప్రిన్సిపల్ గారిని చనిపోటానికి కారణమవుతా ఉన్నటువంటి మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ మీ నాయకులు కానీ బాధ్యత వహించాల్సిన తీరు కాదని అడుగుతూ ఉన్నాం అదే కాకుండా ప్రక్రియ ఆముదాల వలసలో కోటిపల్లి రాజు అని ఒక వ్యక్తి చిన్నారి మీద అఘాయిత్యం చేస్తే దాని మీద కేసులు లేవు ఇదే జిల్లాలో కాశీబుగ్గ పలాసలో ఒక విద్యార్థిని మీద ఇద్దరు వ్యక్తులు అఘాయిత్యం చేస్తే దాని మీద కేసులు లేవు శ్రీకాకుళం జిల్లా పరిస్థితి ఎలా ఉంటే విజయ విజయనగరం జిల్లాలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితుల భూములను లాక్కుంటే ఎస్కోటలో మేము వచ్చి ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఉంది ఈ రోజు కూడా ఎల్కోటలో దళితుల భూములను లాక్కొని పేదవారి భూములు లాక్కొని వారు ఉద్యమాలు చేస్తూ ఉంటే మీకు నిమ్మకు నీళ్ళెత్తినట్టున్నారు అదేవిధంగా విశాఖపట్నం పదం విశాఖపట్నంలో మీరు ఇదివరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెందుర్తి నియోజకవర్గంలో జరిగిపోతున్న పాలెంలో ఒక మహిళను వ్యవస్థ చేస్తే నేషనల్ ఎస్సీ కమిషన్కి మేము వెళ్ళి రిప్రజెంట్ చేసి ఆమె కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి నిన్ను అడిగినటువంటి పరిస్థితి మర్చిపోలేము కానీ ఈరోజు విశాఖ జిల్లాలో స్వయాన మంత్రి హోమ్ మినిస్టర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కోరట ఉట్ల ఆ ప్రాంతంలో ఇద్దరు మహిళలను కొట్టి కొట్టివారి భూమిని లాక్కుంటే కేసులు లేవు ప్రకృతులు తూర్పు నియోజకవర్గ తూర్పు తూర్పు గోదావరి నియోజకవర్గంగా వెళ్దాం ఆ ప్రాంతానికి మీరు ఇదివరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమలాపురంలో ఆవు చర్మాన్ని ఒలుస్తున్నారని చెప్పి నా మాజీ సోదరుల్ని చెట్టుకు కట్టేసి కొడితే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వారికి భరోసా కల్పించిన పరిస్థితి ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలోనే స్వయాన జనసేన శాసనసభ్యుడు అక్కడ ఉన్నటువంటి దళిత డాక్టర్ని చెంపతో కొడితే దాని మీద కేసులు లేవు స్వయాన రాజమండ్రిలో ఒక యువకుడు మా ఇంటి దగ్గరకు నీళ్ళు వచ్చినండి వరదొస్తే అవి పోలేదని వీడియో పెడితే పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి ఆ అబ్బాయిని వీడియో కొడుతూ వీడియో చూస్తే కేసులు లేవు అలాగే పశ్చిమ గోదావరి జిల్లా వెళ్దాం మీరింతవరకు అధికారంలో ఉన్నప్పుడు దళితులు రాజకీయాల్లో ఉండరని హేమంగా మాట్లాడినటువంటి ఒక శాసనసభ్యుడు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర బహిరంగ ఎస్సీలకు కొడితే కేసులు లేవు మేము ఉద్యమాలు చేయాల్సి వచ్చింది ఈరోజు అదే జిల్లాలో స్వయానా ఉపసభాపతి ఉప సభాపతి ఎస్సీలకు సంబంధించిన సమాధులు అనాదిగా సమాధులు వేసుకుంటా ఉంటే వాటిని దున్ని ఎస్సీల మీద ఎస్టీల మీద కేసులు పెట్టి వాళ్ళని చంపుతారని భయభ్రాంతులు చేస్తున్నటువంటి పరిస్థితి కృష్ణా జిల్లాకి వెళదాం మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆగిరిపల్లిలో దళిత యువకుల మీద పోలీస్ స్టేషన్లో కొట్టి రౌడీ షీట్లు పెడితే మేము అధికారంలోకి వచ్చినాక అవి తప్పుడు అని నిర్ణయించినటువంటి పరిస్థితి ఈరోజు కృష్ణా జిల్లాలో చూద్దాం ఒక దళిత యువకుడు ఒక పెద్ద వర్గానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీ స్వయాన మంత్రి భయపెట్టి కేసులు పెడతా ఉంటారు అలో లక్షణం అంటూ ఉన్నాడు ఈరోజు అదే కాకుండా మా బీసీ సామాజిక వర్గానికి చెందిన మా చెల్లెలు హారిక జిల్లా పరిషత్ చైర్మన్ బహిరంగంగా ఆమెను కొట్టి ఆమె కారుని ఆమె మీద ట్రోల్స్ ఏ విధంగా నడిపారో మీ పరిపాలన తీరు అర్థం పడతా ఉంది గుంటూరు జిల్లాకి వెళ్దాం గుంటూరు జిల్లా పొన్నూరులో మీరు ఇదివరకు అధికారంలో ఉన్నప్పుడు రవికుమార్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు మీ నాయకుడి వల్ల మీ శాసనసభ్యుడి వల్ల ఈ రోజు గుంటూరు జిల్లాలో మీరు చూస్తూ ఉన్నారు ఎంత దారుణం జరుగుతూ ఉందో స్వయానా ముస్లిం మహిళ వచ్చి నేను ఆత్మహత్య చేసుకోవడానికి తెలుగుదేశం వాళ్ళే కారణం అని చెప్పి చెప్పినటువంటి తీరు గుర్తుంచుకోమని చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నా ప్రకాశం జిల్లాకి వెళ్దాం ప్రకాశం జిల్లాలో మీరు అధికారంలో ఉన్నప్పుడు దేవరాపల్లిలో రెండు వందల ఎకరాలు దళితుల భూములు లాక్కుంటే ఉద్యమాలు చేసి మేము కేసులు పెట్టించుకున్నాం ఈరోజు మరలా మీరు ప్రకాశం జిల్లాలో ఒక దళిత యువకుడు వీడియో తీసి అయా ఇదిగో తెలుగుదేశం వాళ్ళ వల్ల నేను చనిపోతా ఉన్నానని ఆత్మహత్య చేసుకుంటే ఈ రోజుకి కేసు లేదు నెల్లూరు జిల్లాకి వెళ్దాం మీరు అధికారంలో ఉన్నప్పుడు రావూర్లో దళితులను పల్లెల్లోకి వచ్చి వెలివేసి పొడితే వందల మంది ఊళ్ళు దాటి పారిపోయారు ఈరోజు మీరు ఏం చేస్తా ఉన్నారు నెల్లూరు జిల్లాలో అక్రమ కేసులు మా మంత్రి మీద మాజీ మంత్రి మీద కేసు పెడితే ఈరోజు వచ్చాడు మా శాసనసభ్యుడు మాజీ శాసనసభ్యుడు ఇంటి మీద దాడి చేస్తే అడిగే వాళ్ళు లేరు ప్రక్క తిరుపతి చిత్తూరు జిల్లాలో స్వయన చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పంలో మీరు ఇది వరకు అధికారంలో ఉన్నప్పుడు అస్పృశ్యత అంటరానితనానికి పూర్తిగా మీరు భాష్యం చెప్పారు మీ దగ్గర ఎప్పటికీ టూ గ్లాస్ సిస్టమ్ ఉంది మీ నియోజకవర్గం ఎప్పటికీ టెంపుల్ ఎంట్రీ లేదు మీ నియోజకవర్గం ఎప్పటికీ జోహి వ్యవస్థ ఉంది ఈరోజు ఏం చేస్తారో తెలుసా మీరు అధికారంలోకి వచ్చినాక స్వయానా చంద్రగిరిలో అనే యువకుడు అతను ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి బలమైనటువంటి అతనిని కొట్టి మీ పార్టీ వాళ్ళు మూత్రం తాగిస్తే కేసు లేదు ఈరోజు కడప జిల్లాకి వెళ్దాం మీరు ఇదివరకు అధికారంలో ఉన్నప్పుడు బద్వేల్లో దళితుల ఇళ్ల మీద దాడులు చేసిన సంఘటనలు మర్చిపోలా ఈరోజు చూస్తూ ఉన్నాం ఎంత ఆశ్చాస్పదమో ప్రజాస్వామ్యం ఎలా విలువలు ఎలా కూకటివేళ్లతో పేలుస్తూ పులుస్తూ ఉన్నారో ప్రజాస్వామ్యం అనేది ఉందా మొన్న ఎన్నికలు జరిగితే ఒక్క పేదవాడు ఒక్క సామాజికంగా ఏ అయినా ధైర్యంగా ఓటేసుకునే అవకాశం కల్పించారా ఇది మీ యొక్క బాధ్యత రాహిత్యం కాదని అడుగుతూ ఉన్నాం ఇక కర్నూలు జిల్లాకి వెళ్దాం కర్నూలు జిల్లాలో మీరు ఇది అధికారంలో ఉన్నప్పుడు అనే బలమైనటువంటి దళిత సామాజిక వర్గ నాయకుడిని మట్టులు పెట్టుకుంటే ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినాక నాలుగు అడుగులు ముందుకేసి అనే వ్యక్తి మీద బహిరంగంగా దాడులు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని దాడులు చేస్తూ ఉంటే ఇది ప్రజాస్వామ్యం అని అడుగుతా ఉన్నాము ఆఖరిగా అనంతపురం అనంతపురంలో తాళిపత్రిలో మీరు ఇది వరకు అధికారంలో ఉన్నప్పుడు దళితుల చేతులు నరికేస్తే ఏడుగురివి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అక్కడ పంపిస్తే స్వయంగా నేను వెళ్ళి డీజీ డీఐజీ దగ్గర బాలకృష్ణ డిఐజీ దగ్గర కూర్చొని ముద్దాయిలను ఆ రోజు అరెస్ట్ చేయించినటువంటి పరిస్థితి ఈరోజు ఎంత దారుణం అంటే మా సోదరుడు ఎమ్మెల్సీ గారు కూడా వచ్చారు ఒక గిరిజన విద్యార్థిని అఘాయిత్యం చేస్తే మీరు పట్టించుకోరు పరిటాల సురేత గారి సొంత ఊరు రామాపురంలో పదమూడు సంవత్సరాల చిన్నారిని పద్నాలుగు మంది అఘాహిత్యం చేస్తే ఏం జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పంపిస్తే మీరు మమ్మల్ని అరెస్ట్ చేసి అనంతపురం తీసుకొచ్చారు ఈ అమ్మ ఈరోజు ఆ పదమూడు సంవత్సరాల బాలిక ప్రసవించి ఒక బిడ్డని కంటే ఆమెను వెలువేసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది ఇదేనా ఇదేనా పరిపాలన అంటే ఇదేనా బాధ్యత అంటే ఇదేనా పరి ప్రజాస్వామ్యం అంటే అయా నేను అడుగుతా ఉన్నా మీరప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నేషనల్ క్రైమ్ రిపార్డ్ బ్యూరో వాళ్ళు భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో హత్యలు అఘాయిత్యాలు కేసుల విషయంలో నాలుగవ స్థానం ఉందని చెబితే ఈరోజు ఎన్సీఆర్బి రిపోర్ట్స్ ప్రకారం ఒకటి రెండు స్థానాలు ఆంధ్రప్రదేశ్లో దాడులు అఘాయిత్యాలు కేసుల్లో ఉంది అని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాను నేను అడుగుతా ఉన్నా సవినయంగా అయా ముఖ్యమంత్రి గారు అయా పవన్ ఉప ముఖ్యమంత్రి గారు మీరు ఏం చెప్పారండి మేము అధికారంలోకి వస్తే మహిళల మీద చెయ్యేస్తే తోలు తీస్తారన్నారు ఇంకొక ఆయన చివాలత్తి మీటింగ్లో ఆ ఉప ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు ఈ భూమిలో ఉండను చూసానని చెప్పావు మీరు ఈరోజు కళ్ళు లేని కబోజులు అయ్యారా అని అడుగుతా ఉన్నా మీ మాటలు నీటి బుట్టలేనని అడుగుతా ఉన్నా అందుకనే ఈ రాష్ట్రంలో పరిపాలన ప్రజాస్వామ్య బద్ధంగా లేదు రాజ్యాంగం అవుతుంది దానిలో భాగమే ఆముదాల వలసలో జరిగిన ఇన్సిడెంట్ అందుకనే సౌమ్య అనే ఒక చదువరి ఒక మేధావి ఈరోజు చనిపోవటానికి పురికెల్పటానికి అవకాశాలు కల్పించిన వ్యక్తులు ఎవరైనా ఎంతటివరైనా వారి మీద చర్య తీసుకోమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సౌమ్యకు ఆ కుటుంబానికి ఈ ప్రాంతానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజాధికారికి అండగా ఉంటానికి సిద్ధంగా ఉండాలని తెలియపరుస్తూ ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తము ఏకకంఠంతో వచ్చి సౌమ్యకు అండగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాన్ని శిరస వహించాలని ఉద్దేశంతో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెబుతూ సౌమ్య సౌమ్య కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అండగా ఉంటుందని భరోసా ఇస్తూ ఆమెకు సపోర్ట్గా ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులకు కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను

multimass. भान बवान। ఆడుకుంటూ లাড়కుంటూ ఎంతకంత అవసర స్కూలికి కూడా వెళ్ళి మొత్తకడ స్టాఫ్ అంతా సంతకాలు పెట్టించారు పెట్టించారు బోర్డు ఎవరు మార్చారు అదంతా ఒక వానసార్లు వెళ్ళారు వాళ్ళకి సార్ నిదరే పంపించారు నాదత్యం గారికి కానీ కాకుండా ఆవిడ ఎంక్వైరీ చేశారు దాన్ని పేస్ట్ చేసుకుని మీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నామని నైన్త్న ప్రొసీడింగ్స్ పెట్టారు సార్ తర్వాత నేను ఇంకా కట్టుకోలేక ఇంకా బయటకు వచ్చా సార్ బయటకు వచ్చి నిర్ణయడంతో ధర్నాలు రెండు నెలలు బట్టి ఆవిడ ఎంత మానసికంగా చూస్తున్నారో ఇప్పుడు మీ సంతకాలు కట్టకపోతే మీకు కూడా అదే పరిస్థితి వస్తుందని బెదిరించారు సార్ బెదిరిస్తే వాళ్ళందరూ వరుసగా సంతకాలు పెట్టేశారు ఎమ్మెల్సీ గారు అనుభవం ఏర్పాటు చేస్తున్నారు ధైర్యంగా ఉండండి న్యాయమే గెలుస్తుంది ఆలోచన ప్రకారం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కానే సపోర్ట్ ఉంటుంది మేవైపు న్యాయం ఉంది కాబట్టి ఎల్లప్పుడు మీకు అండగా ఉంటుంది

That's a movie. Mm -hmm. mm -hmm.